మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ ప్రయాణిస్తున్న చార్టర్డ్ విమానం బారామతి విమానాశ్రయం వద్ద ల్యాండింగ్ సమయంలో ఘోరంగా క్రాష్ అయింది. డైరెక్టర్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ప్రకారం ఈ ప్రమాదంలో అజిత్ పవార్తో సహా మొత్తం ఐదుగురు మరణించారు. వారిలో విమాన సిబ్బంది, పైలట్లు కూడా ఉన్నారు. ఈ సంఘటనతో మహారాష్ట్ర రాజకీయాల్లో భారీ షాక్, దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతి, ప్రసిద్ధ నాయకుల సంతాప సందేశాలు. ప్రస్తుతం ఈ ప్రమాదానికి గల అసలు కారణం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇది టెక్నికల్ లోపమా, ల్యాండింగ్ సమయంలో జరిగిన మానవ తప్పిదమా, లేదా వ్యవస్థలోని నిర్లక్ష్యమా? ఈ ప్రమాదం కేవలం ఒక నేత విషాదం మాత్రమే కాదు. ఇది దేశంలోని విమాన ప్రయాణ భద్రతపై పెద్ద ప్రశ్న. మన విమాన సేఫ్టీ ప్రమాణాలు నిజంగా బలంగా ఉన్నాయా? నియంత్రణ సంస్థలు తమ బాధ్యతను సరిగా నిర్వర్తిస్తున్నాయా? ఇది ఎందుకు జరిగింది? ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం మారాలి? విమాన ప్రమాదం తర్వాత దర్యాప్తు అంటే కమిటీలు వేయడం కాదు, ఫైళ్లలో రిపోర్టులు దాచడం కాదు. దర్యాప్తు అంటే నిజం బయటికి తీయడం, బాధ్యతగా నిర్ణయించడం, వ్యవస్థ మార్చడం. మనం మొన్న అహ్మదాబాద్ మెడికల్ యూనివర్సిటీలో జరిగిన విషాదాన్ని కూడా చూశాము. అక్కడ కూడా ప్రశ్నలే మిగిలాయి. బాధ్యత ఎవరిది? నిర్లక్ష్యం ఎక్కడ జరిగింది? ఒకచోట భవనం కూలుతుంది, అదే విమాన ప్రమాదం. దర్యాప్తులో బయటపడాల్సింది ఒక్క నాయకుల వైఫల్యం మాత్రమే కాదు, మన మొత్తం వ్యవస్థ వైఫల్యం కూడా. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రజలు మౌనంగా ఉండకూడదు. ప్రశ్నించాలి, ప్రశ్నించాల్సిందే. ఎందుకంటే ప్రశ్నిస్తేనే ప్రజాస్వామ్యం బ్రతికున్నట్టు. ఇది రాధికా వాయిస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.